సీతమ్మ తల్లికి తెలియదా బంగారు లేడి లేదని? కానీ ఆ క్షణం వాళ్ళ జీవితంలో అది జరగనుంది, అంతే జరిగిపోయింది. పొరపాటైనా తప్పైనా జరుగుతుంది, కానీ దాన్ని సవరించుకోవచ్చు. అలాగే మన జీవితంలో కూడా అంతే, కొన్ని తప్పులు తెలుసో తెలియకో జరుగుతూనే ఉంటాయి. కానీ ఆ తప్పు జరిగిందని మనం అక్కడే ఆగిపోవడము, లేదంటే దాన్ని భయపడి ముందుకు వెళ్ళకుండా మన లైఫ్ని పాడు చేసుకోవడం చాలా తప్పు. అది ఇంకా పెద్ద తప్పు. అందుకే సరే మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, కానీ వాటి నుంచి మనకి ఏదైతే గుణపాఠం మనకు జరిగిందో, ఆ అనుభవంలో జరిగిన మనకి ఆ దెబ్బ ఏదైతే ఉందో గట్టిగా తగులుతుంది కదా, దాని అది చాలు మనం పైకి లేవడానికి. దాని నుంచి తిరిగి మనం చాలా నేర్చుకోవచ్చు. ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, ప్రతి విషయం తెలిసిపోతుంది. అదే మీ మొదటి మెట్టు, అదే మీ మొదటి గెలుపు. అంతే. అలాగే పాజిటివ్గా తీసుకోండి, చల్ అదే వెళ్ళిపోతాయి లైఫ్. నిన్నటి చేదుని మర్చిపోతేనే నేటి తీపి రుచి తెలుస్తుంది. అలాగే చేదు చేదు అనుభవాలను వదిలేయండి. భవిష్యత్తులో ముందుకు ఎదగడానికి ఏదైతే సహకరిస్తుందో వాటిని మాత్రమే గుర్తుంచుకోండి, వాటితోటి ముందుకు సాగండి. మనం ఎదగడానికి కావాల్సినవి మాత్రమే మనం గుర్తుంచుకోవాలి. అంతే అంటారు కదా మరి, ఏమంటారు? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంట మోగించండి. నేను చేసే ప్రతి నోటిఫికేషన్ మీకు అందుతుంది.